అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, ఆయన దయను బట్టి మరొక రోజు మన జీవితంలో పొందుకొని ఉన్నాం. అందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం ప్రియులారా. ఈరోజు ఒక మంచి పాట ద్వారా మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకు ఈ పాట యొక్క ప్రత్యేకత ఏంటి అని ఆలోచిస్తున్నారా? నిజమే, ఈ పాటకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటో తెలుసా? ఒక పిచ్చి పట్టినటువంటి వ్యక్తి పిచ్చిలేసి పిచ్చాసుపత్రిలో కొంతకాలం ఉండి బాగుపడిన తర్వాత ఈ పాట రాశారు ఒక భక్తుడు. ఆయన పేరే విలియం కౌపర్. నిజమే, పిచ్చాయన పాట రాయడం ఏంటి అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే ప్రియులారా. పిచ్చాసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రియలైజ్ అయ్యి ఆయన రాసుకున్న, ఆయన హృదయంలో నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన కీర్తన ఈ పాట. ఆ విలియం కౌపర్ గారు ఒక ఇంగ్లాండ్ రచయిత, ఒక న్యాయవాది, ఒక మంచి పొజిషన్లో ఉన్నారు ఆయన. అయితే ఆయన జీవితంలో జరిగిన ఒక ఘటన ఆయన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. ఏంటి ఆ ఘటన అనుకుంటున్నారా? ఈరోజు యవనస్తులు యవనస్తురాళ్ళు మరి చెబుతున్నటువంటి మాటే. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నన్ను మోసం చేశాడు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నన్ను మోసం చేసింది, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అంటారు కదా. అలాగే విలియం కౌపర్ గారు కూడా ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించారు. ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది. మోసం చేసిన అమ్మాయి పిచ్చిలో నుంచి ఆయన బయటికి రాలేకపోయారు. మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయారు. కనుక ఆయన పిచ్చాసుపత్రిలో చేరాల్సి వచ్చింది. 1754 సంవత్సరంలో పిచ్చాసుపత్రిలో వేశారు. 3 సంవత్సరాల తర్వాత డాక్టర్లు ఆయన్ని మంచి వ్యక్తిగా మార్చారు. మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచి వ్యక్తిగా మార్చారు. ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు, అయ్యో ఏంటి, నన్ను నన్నులా ఇష్టపడే వాళ్ళు లేరా, నన్ను నాలా ప్రేమించే వాళ్ళు లేరా అనని అనుకున్నాడు ఆయన. నిజమే, ఉన్నారంటారా ప్రియులారా? నిన్ను, నీ ఇష్టాలని, నిన్ను గౌరవించేవారు ఎవరైనా ఉన్నారంటారా? ఈ లోకంలో ఎవరూ లేరండి. హృదయపూర్వకంగా ప్రేమించే వాళ్ళు, హృదయపూర్వకంగా ఇష్టపడే వాళ్ళు, అవసరమైతే నీ కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరున్నారండి? ఎవరున్నారు? ఎవ్వరూ ఉండరు. అప్పుడు తెలుసుకున్నాడు ఆయన, నా కొరకు ప్రాణం పెట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నా ఒక్కడి కోసమే కాదు, అనేక మంది పాపుల కోసం, అనేక మంది కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు ఆయన. ఆయన రక్తం ఇంకా స్రవిస్తూ ఉంది అనేక మందిని పాపం నుంచి విడిపించడానికి అని ఆయన తెలుసుకున్నారు. ఆయన ప్రేమ నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, ఆయన నన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాడు, నా ఇష్టాలను నన్ను గౌరవిస్తున్నాడు ఆయన అని తెలుసుకున్నాడు.
తెలుసుకొని ఆయన హృదయపు అంతరంగంలో నుండి రాసినటువంటి అద్భుతమైన కీర్తన ఈరోజు మనం పాడుకుందాం ప్రియులారా. మీరు చాలాసార్లు వినుండొచ్చు, పాడుకొని ఉండొచ్చు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో ఈ పాట ఉంటుంది. విలియం కౌపర్ గారు రాసినటువంటి పాట మనం ఒకసారి పాడుకుందామా? ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగు, ఓ పాపియందు మున్గుము పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ చావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. ఆయూట మున్గి దొంగయు హాశుద్ధుడాయెను, నేనట్టి పాపినేప్పుడు నేనందు మున్గుదున్. ఏసుండు నాకు మారుగా ఆ సిల్వ చావగా, శ్రీయేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. నీ యొక్క పాపమట్టిది నిర్మూలమౌటకు రక్షించు గొర్రె పిల్లని రక్తంబు చాలును. ఏసుండు నాకు మారుగా ఆ సిల్వ చావగా, శ్రీయేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. నానాదు రక్తమందున నేనమ్మియుండినన్, నా దేవుని నిండు ప్రేమ నేనెందు చూచేదన్. ఏసుండు నాకు మారుగా ఆ సిల్వ చావగా, శ్రీయేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. నా ఆయుష్కాలమంతట నా సంతసం విదే, నా క్రీస్తు యొక్క రొమ్మున నా గానమిద్దియే. ఏసుండు నాకు మారుగా ఆ సిల్వ చావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. ప్రియులారా, గమనించారా? పాట పరమార్థం ఎంత అద్భుతంగా ఉంది. ఈ రోజుకి కూడా 250 సంవత్సరాలు దాటిపోయాయి. అయినప్పటికీ కూడా ఈ పాట ఇంకా అనేక మందిని ప్రభావితం చేస్తుంది. ప్రియులారా, ఈ పాట పరమార్థాన్ని ఒక్కసారి కూర్చొని ఆలోచించండి, ఒకసారి పాడుకోండి మనసారా. ఇంకా ఆ యేసు రక్తం అనేక మంది పాపాల నుండి విడిపించడం కోసం స్రవిస్తూ ఉంది, దారలా ప్రవహిస్తూ ఉంది. ఇంకా ఎందరూ అనేకులు ఆయన్ని కొనియాడాలని, ఆయన్ని తెలుసుకోవాలని, ఆయన ద్వారా రక్షింపబడాలని ఆ ప్రభు ఇంకా ఆయన రక్తాన్ని చిందిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆలోచించండి. ఈరోజు నీవు నేను ప్రభు రక్తంలో కడుక్కున్నామా? ఎవరు మనల్ని మనల్లా ప్రేమించగలరు? ఆలోచించండి. పాటలు ప్రభావితం చేస్తాయి. ఈ పాట అనేక మందిని కదిలించాలని, ఈ పాట అందరికీ ఉపయోగకరంగా ఉండాలని, మరి ముఖ్యంగా యవనస్తులకు, యవనస్తురాండ్రకు పాట అర్థమవ్వాలని ఆశిస్తున్నాను. God bless you all.